ఇల్లందు పర్యటనకు విచ్చేసిన జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలను తనిఖీ చేశారు. ఆసుపత్రి ఆవరణలో ఉన్న గదులను ప్రత్యేక గదులుగా రూపొందించే చర్యలు చేపట్టాలి అని, ప్రాంగణంలో ఎక్కడా వర్షపు నీరు నిలవకుండా మున్సిపాలిటీ సహకారంతో ఇంకుడు గుంతలు నిర్మించాలని సూచించారు. వర్షపు నీటితో లోతట్టు ప్రాంతం ఉన్నప్పుడు పరిధిలో సింగరేణి సహకారంతో మట్టి తలకం చేయించి పరిస్థితి చక్కదిద్దాలని సూచించారు. పురుషులు, స్త్రీలకు ప్రత్యేక ఓపీ సెంటర్లు, ఫార్మసీ నిర్వహించాలి అని సూచించారు. ఎక్స్రే విభాగంలో సమస్యలను వైద్యులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా ఎస్టిమేషన్ వేసి పంపించాలి అని, నిధులు మంజూరు చేస్తామని కలెక్టర్ తెలిపారు. డయాలసిస్ విభాగంలో కావాల్సిన పనులు వెంటనే పూర్తి చేయాలి అని వైద్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ఓ రవిబాబు, ఆసుపత్రి సూపరింటెండెంట్ హర్షవర్ధన్, రామ్ నివాస్, వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
డోర్
కొత్త ఏం వాడాలనుకుంటున్నాను?
సేమ్ పాల్వంచ టైప్లో సార్.
ఓ స్పెషల్ రూమ్స్ Delivery అయినాక అంటారా?
Yes sir. Sir, కొంచెం పట్టి పుట్టి వేసేసి, పిఓపి వేసేసి, కొంచెం పెయింట్ వేసేసి.
విండోకి షేడ్ వేసేస్తే వర్షం రాకుండా.
ఎస్ సార్.
చలో చేపిద్దాం.
ఇది ఒకటి ఉంది సార్.
బట్
అది రోడ్, అది అవతల పక్క ఉంది కానీ యువతల పక్క డ్రైనేజ్ లేదు కలప. ఇదంతా only wash water, only wash water.
ఈ ఏరియా మొత్తం ఏం వాడాలనుకుంటున్నాను?
ఈ ఏరియా మొత్తం ప్లాంటేషన్ చేస్తాం సార్.
ఇది రూరల్ కాదు కదా, అర్బన్ ఉంది కాబట్టి అట్లా కాదు. I have told them very clearly. Pits పెట్టేటప్పుడు మనం ఎప్పుడైనా ఏం చేయాలంటే రింగ్లు వేసుకుంటూ కవర్ వేసుకుంటూ పోవాలి అంతే, right? So what we have to do is, ఇప్పుడు ఇది ఇంత తవ్వారు కదా, ఏం వేయాలంటే సిమెంట్ రింగులు తక్కువ లేవు, ఊరంతా దొరుకుతాయి. డైరెక్ట్గా రింగులు వేసేయాలి. రింగు వేసేసి దానిపైన కవర్ వేసామనుకోండి, ఎవరు చిన్నపిల్లలు ఎవరైనా దాంట్లో పడరు అండ్ నీళ్ళు ఈజీగా ఇంకుతుంది, రైట్? ఎక్కడైనా పడుతుందో అక్కడ ఇది ఇబ్బంది అవుతుంది. So what we should do, చెట్లు పెట్టేసి జామాయిల్ చెట్లు మీరు పర్మిషన్ తీసుకోండి, జామాయిల్ చెట్లు అమ్మేసి మీకు ఎస్డిఎస్లో ఫండ్ వస్తుంది. లోపల నింపొద్దు, లోపల కొన్ని పెద్ద సైజ్ స్టోన్స్ వేసేయాలి. So that our main aim is that pit should not collapse, plus clay silt రాకూడదు. తర్వాత నాకు ఏం కావాలంటే మున్సిపాలిటీకి టాస్క్ ఇచ్చేసి ఇక్కడ వరుసగా మంచి ప్లాంటేషన్ చేయాలి. వాకింగ్ ట్రాక్ లాగా ఎడ్జెస్ గోరింటాకు ఉండాలి. తర్వాత అటువైపు మునగ లేదా జామాయిల్ చెట్టు, అంతే. ఈ రెండే, వేరే ఏం కనపడొద్దు నాకు. వారం నాది పిట్స్ తీయడం. సో మీకు ప్రోగ్రెస్ వస్తుంది, స్ఫూర్తి వస్తుంది.
మా దగ్గర పార్టీషన్
ఈ లెవెల్ దీంట్లో ఒక డోర్ లాగా దాంట్లో వాళ్ళు కూర్చుంటారు.
అంతే సార్. ప్లేస్ లేక ఇది కొంచెం ఒక ప్లాట్ఫామ్ కట్టి చేసుకొని మిషన్ పెట్టుకోవడానికి వీలుగా వాళ్ళకి షిఫ్ట్ చేసుకుంటే డెడ్ స్టోరేజ్ సెంటర్స్ ప్రాసెస్లో ఉంది సార్. మీరు చెప్పిన తర్వాత ఆ పర్మిషన్ వస్తే అక్కడ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు సార్.
To say to demand that it should be repaired. If you sit quietly that no one is listening to you, then there is no point.
Except root canal తప్ప మన వల్ల కాదు sir.
For every patient, we have to take the impression and we have to pass the sample. Around 56 to 7 cases we have to go for RCC.
Per month నిల్చుని మందులు కూర్చునే విధంగా కావాలి సార్. అది కూడా పెడతాం సార్.
Last year గుర్తుంది నాకు, మనం ఆర్డిటీస్ గురించి డిస్కస్ చేసాము. Then I don't typhoid rapid kits.
ఎస్టిమేషన్లో ఉన్నాయి సార్ అవన్నీ.
2.9 క్రోర్స్లో అన్నీ ఉన్నాయి సార్.
2.2 చేయండి. టెస్ట్ అయిందా?
ఇది బాగా వైరల్.
2 years.
Back
TENS machines ఉన్నాయా?
10 instruments
okay. So ఇంకా ఏదైనా అవసరం ఉంటే కూడా
మొత్తం చెప్పిన ఎర్రమట్టి పోపించేసి ఈ బ్లాక్ అవతల బ్లాక్ రెండు బ్లాక్లో మొక్కలు నాటుగా ప్లాన్ చేస్తాం సార్. వాళ్ళ దగ్గర మొక్కలు.
ఏమవుతుందంటే మనం, it is never the solution. 20, 50 అయినా సరే. సో ఇప్పుడు ఆగ్ర ప్రాంతంలో నీళ్ళు ఆగుతుంది కదా, సో అక్కడ పెట్టి తవ్వేసి దాని చుట్టూ ప్లాంట్స్ పెట్టేసేయాలి, అవునా? సో దానికోసం మీరు కాదు చేయాల్సింది, you just tell, marking ఇవ్వండి, మున్సిపాలిటీ చేస్తారు కదా. సో
సార్.
ఎక్కడ పడుతున్నప్పుడు ఇంట్లో ఎన్ని రోజులు?
గౌరవ కలెక్టర్ గారు ఈరోజు ఇల్లందు సివిపి హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో మిగిలిపడి ఉన్న 10 ఏళ్ల నుంచి మిగిలిపడి ఉన్న బర్త్ వెయిటింగ్ రూమ్స్ని స్పెషల్ రూమ్స్ కింద కన్వర్ట్ చేయడానికి దానికి సంబంధించిన ప్రతిపాదనలు పంపమని చెప్పారు. అండ్ హాస్పిటల్లో వస్తున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని సోకింగ్ పిట్స్ ఎక్కువగా మినిమం ఒక 50 సోకింగ్ పిట్స్ మున్సిపాలిటీ వారి సహాయం తీసుకొని చేయించుకోండి అని చెప్పి చెప్పారు. అండ్ లోతట్టు ప్రాంతం ఎక్కడైతే ఉందో హాస్పిటల్లో అది సింగరేణి వాళ్ళ సాయం తీసుకొని మట్టి పూడికలు అంటే మట్టితో చదును చేయించమని చెప్పి చెప్పారు. హాస్పిటల్లో ఇంకా చిన్న చిన్న అంటే male, female separate counters, OP counters కానీ ఫార్మసీ కౌంటర్స్ కానీ సపరేట్గా చేయించమని చెప్పారు. అండ్ శానిటేషన్ సంబంధించిన అంటే చిన్న చిన్న వాటర్ సప్లై కానీ, ట్యాప్స్ రిపేర్ కానీ ఇవన్నీ కూడా చేయడానికి, బయట అదేవిధంగా బయట పేషెంట్స్ కూర్చొని తినడానికి మధ్యాహ్నం పూట ఒక వెయిటింగ్ హాల్ లాంటిది, ఒక షెడ్ లాంటిది కొంత నిధులతో ఏర్పాటు చేయడానికి కూడా ప్రతిపాదనలు పంపమన్నారు. అంటే ఎక్స్రే రూమ్కి సంబంధించిన క్యాసెట్లు కూడా కొంత రిపేర్ ఉంటే అవి కూడా వాటికి సంబంధించిన కూడా ఎస్టిమేషన్ పంపమన్నారు. ఇలాంటి పలు అభివృద్ధికి సంబంధించిన ఇవి శాంక్షన్ చేస్తానని సార్ చెప్పి వెళ్ళారు.
ఓకే.